Janasena TDP పొత్తులో భాగంగా మొదటి లిస్ట్ అయితే రిలీజ్ అయింది. ఈ నేపథ్యంలో సర్వత్రా ఆసక్తి అయితే రేగుతుందని చెప్పొచ్చు. అయితే ఈ నేపథ్యంలో సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా గారికి ఇక్కడ టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి సార్తో మాట్లాడదాం. సార్, ముందుగా కంగ్రాట్స్ సార్. ఇక్కడ చూడాల్సింది, గతంలో చూస్తే స్వల్ప మెజారిటీతో మీరు ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు 2024 సంబంధించి మీకు టికెట్ రావడం సార్ ఎట్లా చూడవచ్చు?
ఇది సెంట్రల్ నియోజకవర్గం అంటే తెలుగుదేశం పార్టీకి అడ్డా. గతంలో 2014లో 27,500 మెజార్టీతో గెలిచాం. అలాగే 2019లో 97 ఓట్లతో గెలిచినటువంటి ఈ సీట్ని మరి తెలుగుదేశం పార్టీకి 23 సీట్లకే పరిమితం చేయాలనే దీంతో ఆ రోజు 25 ఓట్లు మరి మైనస్తో ఓడిపోయానని చెప్పి డిక్లేర్ చేశారు. ఫలితాలను తారుమారు చేశారు. నేను గెలిస్తే నా స్థానంలో వైసీపీ అభ్యర్థి గెలిచాడని ప్రకటించుకున్నారు. అధికారం అప్పటికే వాళ్ళకి వచ్చేసింది కాబట్టి జరిగింది. రాబోయే రోజుల్లో ఇవాళ మళ్ళీ 2024 ఎన్నికల్లో బంపర్ మెజార్టీతో, గతంలో కన్నా డబుల్ మెజార్టీతో ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవటం ఖాయం.
సార్, పొత్తుల్లో భాగంగా 24 సీట్లు జనసేనకి ఇవ్వడం పట్ల ఇక్కడ వైసీపీ పార్టీ నుండి కొన్ని నాయకులు కొన్ని విమర్శలు అయితే చేస్తున్నారు. ఇక్కడ రాజకీయ కుటిలత్వం చూపించారు చంద్రబాబు నాయుడు గారు అంటూ ఇక్కడ అంబటి రాంబాబు గారు అలాగే వెల్లంపల్లి కూడా వ్యాఖ్యానించారు. ఏం చెప్తారు?
ఇప్పుడు మా విషయాలు మీకు ఎందుకు అంటున్నా, జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు, జనసేన తెలుగుదేశం పార్టీ సీట్లు పంపకం జరిగింది. అసలు ఈ గొట్టంగాళ్ళందరూ ఎవరు మీరు మాట్లాడటానికి? ఎవడైనా సరే ఎవడు మాట్లాడినా ఆడు గొట్టంగాడే. ఎందుకు అంటున్నా, మీకెందుకు అంటున్నా, మీకేం అవసరం? మేము ఒక రెండు రాజకీయ పార్టీలు కలిసినాయి, రెండు రాజకీయ పార్టీలు పొత్తులు నిర్ణయించుకున్నాం, సీట్లు నిర్ణయించుకున్నాం, ఎక్కడ పోటీ చేయాలి నేను ఎవరికి లేని ఇది మీకెందుకు అసలు? కాబట్టి పనికి మాలిన వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటమే అందరికీ మంచిది. ఈ అంబటి రాంబాబు గాడు, ఇంకో గొట్టంగాడు, ఇంకో గొట్టం ఎవడైతే ఆడు, సజ్జల రామకృష్ణారెడ్డి, ఇవన్నీ పనికిమాలిన ఎదవలు పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నారు. ఇది తప్పిది. రెండు రాజకీయ పార్టీలు కలిసినప్పుడు ఎవరికి ఎక్కువ ఉంటుంది ఆ రాజకీయ పార్టీ అధ్యక్షులు నిర్ణయించుకుంటారు. అది వాళ్ళ పరిమితిలోని పరిధిలోని అంశాలను కూడా వీళ్ళింట్లోనే డిసైడ్. అంటే వాళ్ళ ఇంట్లో ఏం కూర వండుకోవాలో కూడా వీళ్ళు చెప్తారా, వాళ్ళు ఏం తినాలో కూడా వీళ్ళు చెప్తారా? మీకు ఎందుకయ్యా అసలు? తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుల్లో ఏమైంది? రెండు పార్టీల అధినేతలు మాట్లాడుకున్నారు, రెండు పార్టీల అధినేతలు డిసైడ్ చేసుకున్నారు, మీకెందుకు మధ్యలో?
సార్, ఇక్కడ వంగవీటి రాధా గారు 2019లో ఇక్కడ పార్టీలో జాయిన్ అప్పటి నుంచి కూడా టికెట్ ఆశపడి కూడా భంగపడ్డారు. అయితే ఈ నేపథ్యంలో 2024 మొదటి లిస్టులో టికెట్ లేకపోవడం పట్ల వారి యొక్క అభిమానులు కూడా తీవ్ర అసంతృప్తి వెళ్ళగడుగుతున్నారంటూ ఇక్కడ వెల్లంపల్లి గారు అన్నారు. ఇక్కడ జగన్ గారే యొక్క అభిమానుల్ని ఇక్కడ హక్కున చేర్చుకునేది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మొదటి నుండి కూడా వంగవీటి కుటుంబాన్ని బాధకు గురి చేస్తూనే వచ్చారు. ఇవన్నీ కూడా గ్రహించండు అంటూ కూడా ఆయన హితవు పలుకుతున్నారు.
ఏ రోజు ఆయన పార్టీలో టికెట్ అడగలేదు.
అది కూడా అంటున్నా, ఇందాక చెప్పిన సమాధానమే. ఏ రోజు ఆయన ప్రజల్లో పార్టీ తరఫున తిరగలేదు, ఆయన ఏ రోజు పార్టీ టికెట్ అడగలేదు. వీళ్ళు పుకార్లు పుట్టించుకొని ఏ రోజన్నా మీకు చెప్పాడా? మీ ఛానల్లో చెప్పాడా నేను సెంట్రల్ సీట్ అడిగానని చెప్పి? లేదంటే వేరే టీవీ ఛానల్లో ఏదన్నా నేను సెంట్రల్ సీట్ అడిగానని చెప్పాడా? గాలి వార్తలు పోగేసుకుని గాలి వాళ్ళందరూ కూడా, ఈ గాలి మీడియాలందరూ, బ్లూ మీడియాలందరూ కూడా ఈ వార్తల్ని ప్రచారం తీసుకొచ్చారు తప్పితే ఏ రోజు రాధా అనే వ్యక్తి ఈ సీట అడిగినట్టు ఎక్కడా ఎవరికి కూడా లేదు, పార్టీలో కూడా లేదు.
సార్, మొదటి నుండి కూడా కేశినేని నాని పార్టీ వీడినప్పటి నుంచి కొన్ని విమర్శలు చేస్తున్నారు. టికెట్లు అమ్ముకొని అంటే మనీ తీసుకొని ఇక్కడ టికెట్లు ఇస్తున్నారు అంటూ ఆ యొక్క వ్యాఖ్యలకి
నేనేం చెప్తున్నా అంటే నానిగాడికి వాడు ఎంత ఇచ్చి టికెట్లు కొన్నాడో చెప్పమని చెప్తున్నా. వీడే అప్పులు అప్పారావు. రెండుసార్లు తెలుగుదేశం పార్టీ కేశినేని నాని అనేవాడికి టికెట్ ఇచ్చింది. వాడు ఎంత ఇచ్చాడు డబ్బులు చెప్పమని చెప్పండి. వాడు ఎవరో పార్టీ పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి భిక్షతో ఎన్నికల్లో పోటీ చేసి అప్పుల అప్పారావు అలాగే ఇవాళ డామ్ డుష్ అని చెప్పి తిరుగుతూ ఉన్నాడు. వాడికి ఒళ్ళంతా బొక్కలే. కాబట్టి వాళ్ళ పార్టీ దాకా పార్టీ భిక్షతో రెండుసార్లు ఎంపీ అయ్యాడు. రెండుసార్లు ఎంపీ అయ్యి అన్ని రకాలుగా మరి బాగుపడ్డాడు. ఇవాళ పార్టీని దూషిస్తూ ఉన్నాడు. పార్టీ టికెట్లు అమ్ముకుని నేను అడుగుతా ఉన్నా, నీకు రెండుసార్లు టికెట్ ఇచ్చింది, నువ్వు ఎంత ఇచ్చావు చెప్పు.
రైట్, అది బోండా ఉమామహేశ్వర్ గారు చెప్తున్నారు. ఈసారి జరగబోయే 2024 జరగబోయే ఎన్నికలు చాలా ఉత్కంఠ రేపోతుందని చెప్పొచ్చు. గతంలో చూసుకున్నట్లయితే స్వల్ప ఓట్ల మెజారిటీతో ఓడిపోవడం అనేది దాని వెనక ఎన్ని పరిణామాలు జరిగినాయో ప్రజలందరికీ తెలుసు అంటూ చెప్పుకొస్తున్నారు. ఏదేమైనా సరే ఈసారి మాత్రం ప్రజలందరూ కూడా కను విప్పి ఏదైనా సరే టీడీపీకి గెలిపించడానికి సర్వత్రా నడుం కట్టారని చెప్తున్నారు. ఇంకా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు చేస్తున్న యొక్క వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో దానికి కౌంటర్గా ఇవ్వడం జరిగింది. ఒక అవినీతి అనేది ప్రజలందరూ కూడా తెలుసు కాబట్టి ఏదేమైనా సరే ఈసారి సెంట్రల్ నియోజకవర్గం టీడీపీ జెండా ఎగరవేయడం ఖాయం అంటూ ధీమాగా చెప్తున్నారు బోండా ఉమేష్ గారు. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, dial news, విజయవాడ.